నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, పోలీసులపై high court fire, Jagan legal war, bail కేసుల వాయిదా అనే అంశం, పోలీసులు కోర్టులు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్న అంశాలు చాలా వాటిలో, చాలా కేసుల్లో.
అవును, అంటే తీవ్ర స్థాయిలో వరుసగా ఏవో ఒకటి వస్తున్నాయి. సరే, జాతీయ స్థాయిలో కూడా హైకోర్టుల మీద సుప్రీంకోర్టు కొన్నిసార్లు తీవ్రంగా చెప్తూ ఉంది, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి వచ్చిన తర్వాత వీళ్ళ మధ్య జరుగుతున్న దాంట్లో ఇది తీవ్రమైపోయింది. నిన్న తురకా కిషోర్ అనే ఆయన రెంటచింతల పోలీసుల మీద హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రఘునందన్ రావు ఆయన దాదాపు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాది క్రితం గాయం అయితే ఇప్పుడు సర్టిఫికేట్ తీసుకురావటం ఏంటయ్యా, గాయం దానికి సంబంధించి అన్నట్టుగా. అంటే ఇదంతా కూడా ఆయనకి ఇవ్వాల్సిన, ఎందుకు ఆ కిషోర్ని అరెస్ట్ చేశారో చెప్పలేదు, బెయిల్ ఎన్నిసార్లు వచ్చినా ఒక బయటికి వస్తున్న ఇంకో కేసు పెడుతున్నారు. మూడోది, అసలు నేను అడిగిన పత్రాలు నాకు ఇవ్వలేదని ఆయన న్యాయస్థానంలో లాయర్ ద్వారా ఫిర్యాదు చేశారు. ఆయన భార్య నిజానికి ఫైట్ చేస్తూ ఉంది. చేస్తున్నప్పుడు కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎవరినైనా అరెస్ట్ చేస్తే తప్పకుండా వాళ్ళకి ఇది ఇవ్వాలి, రెండోది బెయిల్ వచ్చినప్పుడు ఒక కేసు తర్వాత ఒక కేసు పెడుతూ అట్లాగే అరెస్ట్ చేయకూడదు. రాజకీయ తప్పిదాలు, వైసీపీ టీడీపీ పొలిటికల్ వార్ అది వేరు, కానీ కనీసం ఈ అరెస్టులు హక్కులు ఈ విషయాలకు వచ్చేసరికి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మేము అనేక సార్లు చెప్పినా కానీ ఎప్పటికెప్పటివో తెస్తున్నారు. అలాగే సోషల్ మీడియా పోస్టులు లేకపోతే కామెంట్స్ ఇట్లాంటి వాటికి సంబంధించి 41A నోటీస్తో సరిపెట్టాల్సిన వాటికి కూడా అరెస్టులు చేస్తున్నారు. ఈ పద్ధతిలో ఒకటికి రెండు సార్లు ఈ మధ్య హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయటము, పోలీసులను మందలించటం. ఇప్పుడు ఈ తురకా కిషోర్ కేసులో కూడా హైకోర్టు న్యాయమూర్తి మీరు ఆ పత్రాలన్నీ తెచ్చిపెట్టండి, ఇక్కడ నా లాయర్ లక్ష్మణరావు ఎవరు ఉన్నారు, ఆయన చెప్పే ప్రకారం మీరు ఆ ఒక్క పత్రం కూడా ఇవ్వలేదు ఆయనకు. నిజంగా మిమ్మల్ని అరెస్ట్ చేశాక ఎందుకు చేశారు, ఇవ్వాలి కదా తర్వాత అయినా కానీ అని. కాబట్టి ఇది ఒక తీవ్రమైన అంశంగానే ఉంది. చాలా సందర్భాల్లో బయటికి రావడం అవి కూడా మనం చూసాం. సరే, ఇప్పుడంటే మిథున్ రెడ్డి తర్వాత ధనంజయ రెడ్డి వీళ్ళ బెయిల్ పిటిషన్లు వాయిదా పడ్డాయి, కానీ వాయిదా అలా ఉన్నాయి. కానీ ఈ జగన్ ఈ దీనికి తగినట్టే నిన్న ఆయన వాళ్ళ లీగల్ సెల్ దాంట్లో మాట్లాడారు. వాళ్ళ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి, తర్వాత లీగల్ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. జగన్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తాడు, వరుసగా కేసుల మీద కేసులు పెడుతున్నారు. ఒక మనిషిని జైలుకు పంపిస్తే అతని ప్రతిష్ట మీద కానీ అతని భవిష్యత్ జీవితం మీద కానీ ఎలాంటి ముద్ర పడుతుందో మీరు కనీసంగా ఆలోచిస్తున్నారా అని ఒక చాలా కీలకమైంది కదా, 16 నెలల లోపల ఉండొచ్చిన వ్యక్తిగా. అలాగే చంద్రబాబు నాయుడిని కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి మళ్ళీ ఆయన అరెస్ట్ చేసిన సందర్భం కూడా ఉంది. కాబట్టి జగన్ తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. రెండోది, ఉన్నవి లేనివి కల్పించి ఉన్నవి లేనివి కల్పించి కేసుల్లో ఇరికించి ఏదో ఒక విధంగా మమ్మల్ని వెంటాడడానికి కక్ష సాధింపుగా చేస్తున్నారు. దీని మీద యుద్ధంలో లీగల్ సెల్ చాలా కీలక పాత్ర. అది ముఖ్యంగా ఇప్పుడు కార్యకర్తలు లేకపోతే సలహాదారులు, సహాయకులు, ఇట్లాంటిది ఎమ్మెల్యేలు ఇది కాదు. కోర్టులు మనకి ఇప్పుడు యుద్ధరంగంగా ఉన్నాయి. మన మీద వరుసగా కేసులు పెడుతున్నారు కాబట్టి మీ లాయర్లకు చాలా కీలకమైన బాధ్యత అప్పగిస్తున్నాం మేము, మీరు దానికోసం చేయాలి. కొంతమంది మంచి మంచి సందర్భాల్లో మంచి ఫలితాలు సాధించారు, కానీ ఇప్పుడు ఇంకా పెరుగుతున్నాయని చెప్పడం చాలా తీవ్రమైన విషయం అది. అంటే వైసీపీకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినంత వరకు ఈ లీగల్ ఫైట్, లీగల్ వార్ అనేది కీలకంగా తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. దానికి తగినట్టే మీరు గమనిస్తే కనుక టీడీపీని బలపరిచే మీడియా అనండి, లేకపోతే అవి సైట్స్ అనండి, వాటిలో కూడా వరుసగా ఈ కేసులు, ఆయన అరెస్ట్ అయిపోవాల్సిందే, ఈయనకి ఇంకా విముక్తి లేదు. ఈ రోజైతే చూస్తున్నా పొద్దున్నే కనీసం 10 ఏళ్ళు పడుతుంది జగన్ కానీ ఒక ఆయన చెప్తున్నాడు జోస్యం. ఇవన్నీ కూడా ఆలు లేదు చూడలేదని ఓకే, ఆలు చూలు కేసులు సిట్లు ఎఫ్ఐఆర్లు ఉండొచ్చు, కానీ అవి అసలు ఇప్పటికీ అప్పుడు పెట్టిన కేసులే ఇంతవరకు వాటి మీద విచారణే పూర్తిగా ప్రారంభం కాలేదు.
అవును.
కాబట్టి ఈ రెండు వైపుల నుంచి కూడా ఇందులో మళ్ళీ రామాయణంలో ఇంకేదో అన్నట్టుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన పద్ధతి బాగాలేదని అక్కడ మిగతా వాళ్ళు కొంత అసంతృప్తి వెలిబుచ్చారు. అందుకని ఆయన కూడా దాని మీద కొంచెం మనస్తాపానికి గురయ్యారని ఇటువంటి వార్తలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి మనకు. అంటే వైసీపీలో ఇప్పుడు బిజియెస్ట్ చాలా కీలకమైన అంశంగా ఈ లీగల్ విభాగం తయారైనట్టుగా కనిపిస్తుంది. ఒక లీగల్ ఆఫీస్ కూడా తెరిచారు. అంతకుముందు ఒక యాప్ విడుదల చేశారు కదా, మీ మీద ఎవరైనా ఎక్కడైనా ఏదైనా చేస్తే వెంటనే యాప్లో మీరు అప్లోడ్ చేస్తే మేము దాన్ని పరిశీలిస్తాము, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా దాన్ని ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి వీళ్ళు చేస్తున్నారు, మనం వచ్చాక 3 ఏళ్ల తర్వాత గ్యారంటీగా వస్తాను నేను మళ్ళీ, నిన్న మళ్ళీ పునః ప్రకటన, ఎవరైనా మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు జరిగితే అప్పుడు కదా, 3 ఏళ్ల తర్వాత నేనే వస్తాను, మీరేమి జగన్ 2.0లో మీ అందరి సేవలు నేను మర్చిపోను. కాబట్టి ఖచ్చితంగా ఎవరో చెప్పేవాళ్ళు రాయలసీమ రాజకీయాల్లో పోలీసులు, లాయర్లు, జడ్జీలు వీళ్ళని గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, చాలా వాళ్ళకు మటుకే వాళ్ళు కొంచెం భయం కాకపోయినా జాగ్రత్తగా ఉంటారని అంటుంటారు. దాని ఆ పద్ధతిలోనే ఇప్పుడు మనం ఇవన్నీ కూడా చూస్తున్నాము. ఇంకా ఏమేమి చర్యలు తీసుకుంటారు, పర్మనెంట్ వింగ్స్ కూడా ఏర్పాటు చేస్తారన్నట్టు కనిపిస్తుంది. అది ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది ఏంటంటే వర్మ, టీడీపీ కూటమిలో నుంచి కూడా కొంత నిరుత్సాహకరమైన వార్తలు రావటం, లేకపోతే 1-2 సార్లు ఎవరిని ఉపేక్షించము అని చెప్పాల్సి రావటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది కూడా ఒక ప్రశ్న. కారణం ఏదైనా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి తగినంత సహకారం తమకు రావడం లేదు అనే ఒక అసంతృప్తి అయితే ముఖ్యంగా తెలుగుదేశంలో ఉన్నట్టుగా సంబంధితమైన వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. అంటే దూకుడు లేదు. కూటమి రెడ్ బుక్ దూకుడు ఇక్కడ ఉంది కానీ బీజేపీకి దూకుడు లేదు. పవన్ కళ్యాణ్ కూడా నేను ఒక పాయింట్ మించి కమిట్ కాను, ఎలా అవుతాము, కోర్టులు కదా తేల్చాలి, నాకున్న సమస్యలు నాకున్నాయి కాబట్టి టీడీపీ వాళ్ళు మాట్లాడినట్టు ఇంకోటి చేసినట్టు లేదా ఒక రెడ్ బుక్కే అన్నట్టుగా నేను చేయలేను, చట్ట ప్రకారం కోర్టులో తేలితే తేలాల్సిందే అన్న వైఖరి ఆయన తీసుకున్నట్టుగా ఉన్నారు. కాబట్టి ఇదంతా ఒక పెద్ద ఈ లీగల్ వార్లో అనేక ట్విస్టులు టర్న్లు ఇవన్నీ కూడా మనకు.
అంటే సార్ 3 ఏళ్ల పీరియడ్ అంటే ఏంటి, జమిలీ వస్తుందనా? 3 ఏళ్ళు అంటే
అంటే 1 year అయిపోయింది కదా, ఏడాది 3 ఏళ్ళు, నాలుగో ఏడు కదా, నాలుగో ఏడు ఎన్నికల సంవత్సరం అంటారు కదా ఆటోమేటిక్గా.
ఓకే ఓకే
నిజంగా 3 ఏళ్ళే కాకపోవచ్చు, 3 ఏళ్ళు అంటే ఇంకా వీలైనంత తొందరగా 2 ఏళ్ళు.
సార్, వీళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటంటే, వైసీపీ కాన్ఫిడెన్స్ ఏంటి 3 ఏళ్ళలోనే వస్తూ ఉన్నా అంటే వాళ్ళని ఎవరైనా వాళ్ళ క్యాడర్ను ఉత్సాహపరచడానికా?
అంటే ఒకటేమో ఓట్లు బాగానే వచ్చాయి కదా మనకు, 40% ఓట్లు వచ్చాయి, వాళ్ళందరూ కలిసినా కానీ అనేది ఒకటి. రెండోది స్థానిక సంస్థల్లో అంటే అందరూ ఏదో ఖాళీ అయిపోతారు, అందరూ కూటమిలోకి వెళ్ళిపోతారు, తెలుగుదేశంలోకి వెళ్తారు, ముఖ్యంగా వైసీపీ ఖాళీ అయిపోతుంది అని ఇలాంటి అంచనాలు చాలామంది వేశారు. నిజంగా వలసలు భారీగా జరుగుతాయని చూస్తే వలసలు ఏమంత భారీగా జరగడం లేదు. సరే, జరగకపోవటానికి తెలుగుదేశం తీసుకున్న వైఖరి కొంత కారణం అంటారు. వాళ్ళు తీసుకోవడమే కాకుండా వేరే వాళ్ళని కూడా తీసుకోనివ్వకుండా వాళ్ళు బ్రేక్స్ వేశారు. సో జనసేన కొత్త పార్టీ కాబట్టి మేము తీసుకుందామంటే కూడా ముందు కొంత అవగాహన ఉండాలని వీళ్ళు చెప్తున్నారు. కారణం ఏదైనా కానీ జగన్ ఫినిష్ కాలేదు అంటే రాజకీయంగా, let we be very clear, రాజకీయంగా కథ అయిపోయింది, ఇంకేదో మనం దూసుకుపోవడం అన్న వాతావరణం అయితే రాలేదు. ఆయన కారణాల వల్ల కావచ్చు, కొన్ని రకాలైన ఈ పథకాలు వీటికి సంబంధించిన ముందు వెనకలు అసంతృప్తులు సమస్యలు కావచ్చు, ఇదిగో ఈ కోర్టుల్లో వచ్చేవి కావచ్చు, కేంద్రం సహకరించడం లేదు. ఇప్పటికి కూడా బీజేపీ వాళ్ళు జగన్తో లేదా బీజేపీ వాళ్ళకు జగన్ విధేయంగానే ఉంటున్నాడు అన్నది కావచ్చు. అన్నింటినీ మించి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి లిక్కర్ కుంభకోణం ఇట్లాంటివి అడిగినప్పుడు కోర్టు నిర్ణయం ప్రకారం జరుగుతుంది, నేను చెప్పేది ఏం లేదు ఈ దశలో అనటం అన్నది, అంటే కొంచెం ఆ గీత చిన్న ఎడం పాటించడం అన్నది రాజకీయ వర్గాలు ముఖ్యంగా ఇప్పుడు పదవులు కోరుకునే వాళ్ళు అన్నీ లెక్కలు వేసుకుంటారు కదా, ఇంకా తిరుగులేదు అయిపోయింది అలా కూడా జరిగేది. ఉదాహరణకు గతంలో కాంగ్రెస్, జనతా, బీజేపీ లేదా బీఆర్ఎస్, తెలంగాణలో కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళందరూ వెళ్ళి బీఆర్ఎస్లో చేరారు కదా ఉదాహరణకు, ఇప్పుడు మళ్ళీ ఇటు చేరారు. ఆ వాతావరణం లేదు. ఈ పార్టీ కూడా ఉండబోతుంది, ఇది కూడా బలమైన ప్రత్యర్థిలాగే ఉంటుంది అనే ఒక వాతావరణం దీనికి ముఖ్యమైన కారణం అని చెప్తున్నారు. ఇంకోటి ఏమో ఇప్పటికే 164 మంది గెలిచి విపరీతంగా పదవులు ఏమి కల్పించలేని ఒక పరిస్థితి, ఖజానా కొంచెం ఖాళీగా ఉండడం, ఖజానా ఖాళీ కూడా ఒక ముఖ్యమైన కారణం కదా.
అవును
అంత బ్రహ్మాండంగా ఉంది అంటే పచ్చపచ్చగా, అంటే రాజకీయంగా కాదు ఆర్థికంగా, అది లేకపోవటం. సో ఈ కారణాల వల్ల వాళ్ళు అనుకున్నంత వేగంగా ఏదో చేయగలము అన్నది తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఈ వీటి వల్ల ఇంకా మూడోది అంటారా, దబాయింపు సెక్షన్, ఇంకా దానికి ఏముంది, ఎవరైనా నేను వచ్చేది జాగ్రత్త రా. అంతెందుకు గతంలో అయితే బట్టలు కూడా తీస్తాను ఇవన్నీ కూడా ఆయన హెచ్చరికలు చేస్తున్నాడు కదా చాలా తీవ్ర స్థాయిలో. ఇప్పుడు జనం విపరీతంగా వస్తున్నారు, ఎక్కడికి వచ్చినా జనం మాకు వస్తున్నారు కాబట్టి మీరు ఆపుతున్నారు. ఇప్పుడు ఈరోజు ఆయన డోన్ వెళ్ళారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడి పెళ్లి రిసెప్షన్కి, అబ్బాయి అక్కడ పోటీ చేస్తారని గతసారి అనుకున్నారా, జరగలేదు.
అవును
మొన్న ఇక్కడ పెళ్ళికి కూడా వెళ్ళాను నేను, చాలామంది వచ్చారు, వేరే పార్టీలో వాళ్ళందరూ కూడా వచ్చారు. కాబట్టి జగన్ జన సమీకరణ శక్తి ఇప్పటికీ అలాగే ఉంది. కాబట్టి ఫినిష్ ఆఫ్ కాదు. ఈ విషయం చంద్రబాబు కూడా తెలుసు. మీరు అందుకనే చంద్రబాబు నాయుడు గారి మాటల్లో రెండు రకాల ధోరణులు గమనిస్తారు. ఒకటి, మొదటి దశలో అంతా జగన్ మళ్ళీ వస్తాడేమో అని విదేశాల పెట్టుబడిదారులు భయపడుతున్నారు, సింగపూర్ భయపడుతుంది, ఇలా మాట్లాడేవాళ్ళు చాలా రోజులు. మనం కూడా అన్నాం, ఇలా మాట్లాడడం వల్ల మనమే రాంగ్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఉంది. జగన్ మళ్ళీ వస్తాడు, జగన్ మళ్ళీ వస్తాడు అని వాళ్ళు భయపడుతున్నారని మీరు చెప్తుంటే మనమే భయపడుతున్నామేమో అని ఇతరులు అనుకుంటారు అన్న. ఇప్పుడు అందుకని ఎట్టి పరిస్థితుల్లో రాడు, భూస్థాపితం చేస్తాము సార్. ఆయన భూస్థాపితం చేయలేడు, ఈయన ముందస్తుగా ప్రకటించను లేడు. అది ప్రజల తీర్పు మీద ఆధారపడి ఉంటుంది, అప్పటి పరిస్థితుల మీద ఉంటుంది. ఏదైనా తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూడా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళు ఆశించిన స్థాయిలో ఎందుకు జరగలేదు అనేది ఒకటి. ఈ రెడ్ బుక్ దీని మీద కోర్టుల్లో కూడా వస్తున్న ఈ ఎదురు దెబ్బలు, వీటికి సంబంధించి కూడా ఏం చేయాలన్నది ఆలోచించాలి.
సార్ సార్ లిక్కర్ నాటకాలపై వివిధ పత్రికల్లో ఉన్నాయండి, లేకపోతే వివిధ మాధ్యమాల్లో ఉన్నాయండి వస్తున్న స్టోరీలు. తవ్వే కొద్దీ బయటపడుతున్న అక్రమాలు. అసలు ఏంటి లిక్కర్ అసలు ఎటువైపు వెళ్తుంది, ఇందులో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు?
that's fine. నిన్న మనం ఒకరమే నిజానికి ఎవరి డబ్బు ఎవరి మనుషులు, ఇది చర్చ కదా. ఖచ్చితంగా ఇది ఈరోజు ఇండియా టుడే స్టోరీ. ఇది కనీసం ఈ మెయిన్ స్ట్రీమ్ ఇది కాదు కదా.